ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జనవరి 2024వ సంవత్సరంలో Mesha Rasi వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సరే, ఇక్కడ బేసిక్గా మనందరం కూడా ఆలోచించేవి ప్రైమరీగా ఒక 2-3 విషయాలు ఉంటాయి. ఒకటి ఏంటి అని అంటే ఫైనాన్సు, సరే 2 కెరియర్ అనుకోండి, 3 అసలు ఓవరాల్గా మనకి కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎలా ఉంటుంది అని. బట్ కొత్త సంవత్సరం స్టార్ట్ అయినంత మాత్రాన గ్రహాలన్నీ కూడా మారవు కదా, కొన్ని మారుతూ ఉంటాయి, కొన్ని కొన్ని ప్లేసెస్లోనే ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఓకే, విత్ మంచి పాజిటివ్ హోప్ తోటి జనవరి 2024 మంచి శుభాలు తెస్తుందని కోరుకుంటూ మనం అసలు ఫైనాన్షియల్గా Mesha Rasi వారికి జనవరి మాసం ఏ విధంగా ఉంటుందనే దాన్ని చూద్దాం. ఫైనాన్షియల్గా లోటుపాట్లు అనేవి కనిపించకపోయినా ఏదో ఒక విషయంలో ఎంతో కొంత ఇబ్బంది మాత్రం కనపడుతూ వస్తుంది. అంటే నాకేమీ లోటు లేదు, కానీ నేను అనుకున్నట్టుగా లేదు, నేను కష్టపడుతున్నాను బట్ నా శ్రమకి తగిన ఫలితం లేదు. ఇలాంటి ఆలోచన ఫైనాన్స్కి సంబంధించి ఈ మాసంలో ఆల్మోస్ట్ 18వ తారీఖు వరకు ఉండబోతోంది. 18th వరకు ఈ రాశి వారు వారి ఫైనాన్స్ గురించి జాగ్రత్త తీసుకోవాల్సిందే. తర్వాత ఏంటి అని అంటే తర్వాత నుంచి ఫైనాన్షియల్ సిట్యుయేషన్స్లో మార్పులు ఖచ్చితంగా రాబోతున్నాయి, which will be good for you. కాబట్టి ఇక్కడ ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏవైనా 18 తర్వాత మేము ఫైనాన్షియల్గా ఏమైనా ఒక మంచి డెసిషన్స్ తీసుకోవచ్చా అని అంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ 18వ తారీఖు వరకు ఫైనాన్స్కి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటం మాత్రం అవసరం. మరి భార్యాభర్తల మధ్యన సంబంధ బాంధవ్యాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? సరే, భార్యాభర్తల సంబంధ బాంధవ్యాలు ఇక్కడ చాలా డిస్టర్బ్డ్గా ఏమీ లేవండి. బట్ ఏంటంటే భార్యాభర్తలు ఇరువురు కూడా ఒకరితో ఒకరు సమయం గడపడానికని చెప్పి ప్రత్యేకంగా ప్లాన్ చేసుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. అంటే కలిసి భోంచేయాలి, లేదా కలిసి పిల్లలతోటి గడపాలి, లేదా ఏదైనా ఒక హాలిడేకి వెళ్ళాలి. అంటే ఏంటంటే మీరు ఒక టైం పెట్టుకోవాల్సి వస్తుంది. ఆటోమేటిక్గా జరిగిపోయే అనేక విషయాలు కూడా మీ భార్యాభర్తల మధ్యన అది కుదరటం లేదనమాట. సో ఏంటంటే ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పటం కాదు, బట్ మీ సమయాన్ని my time me time ఇలా అంటుంటాం కదా, కాబట్టి మీ ఇద్దరూ కూడా సమయం గడిపేందుకు ప్రయత్నం చేయండి. దీంతో ఏంటంటే ఈ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏవైతే వస్తున్నాయో, ఈగో క్లాషెస్ అని చెప్పను, బట్ ఒక రకమైన భయం అనేది వస్తూ ఉంటుంది, ఆందోళన వస్తూ ఉంటుంది. ఒక రకంగా ఏదైనా జరుగుతుందేమో అనే ఒక ఆలోచన వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఆలోచన అనేది రాకుండా ఉండడానికి మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారనమాట. అందుకని ఈ ఆలోచన రాకూడదు అంటే ఏం చేయాలి అని అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా సమయం కేటాయించుకోవాలి, ఒకరితో ఒకరు సమయాన్ని గడిపేందుకు ప్రయత్నం చేయాలి. సరే, 15వ తారీఖు తర్వాత నుంచి ఏమిటి మాకొచ్చే మంచి లాభాలు ఏమిటి అని అంటే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారందరికీ అయితే 18వ తారీఖు రావాల్సిందే. బట్ ఈ 18వ తారీఖు వ్యాపారస్తులకి బాగుంటుంది. ఫైనాన్షియల్ కండిషన్ గురించి ఇందాకే చెప్పుకున్నాం, ఎలానో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని. బట్ దీంతో పాటు ఉద్యోగస్తులకి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి ఏమవుతుందంటే ఉద్యోగ వ్యాపారస్తులకి ఖచ్చితంగా ఇక్కడ మంచి మార్పులు అనేవి కనపడుతున్నాయి, లేదా మంచిగా ఉద్యోగంలో ఎదుగుదల అనేది కనపడుతుంది. కాబట్టి ఇది చాలా మంచి విషయం. తర్వాత విషయం ఏమిటి అని అంటే, మేము ఏమైనా విదేశాలకు వెళ్ళాలి, లేకపోతే మా సంతానం ఏమన్నా విదేశాలకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుందా అంటే ఇక్కడ ప్రయత్నం చేయటంలో ఎటువంటి తప్పు లేదండి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి ఇక్కడ చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అయితే సంతానం కూడా వారి యొక్క ఉద్యోగానికి సంబంధించి కానీ, లేకపోతే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ, బేసిక్గా జనవరి అనేటప్పటికీ అందరికీ కూడా ఎగ్జామ్ మోడ్లో ఉంటాం, ఎందుకంటే మార్చు ఏప్రిల్ ఇక్కడి నుంచి ఎగ్జామ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో, విద్యార్థులు ఎవరైతే కొంచెం మేజర్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారు మాత్రం ఖచ్చితంగా ఇంకా బాగా ప్రిపేర్ అవ్వాలి. అంటే ఏంటంటే ఇప్పటికీ ప్రిపరేషన్ బాగున్నా కూడా ఇంకా కొంచెం ఇంకా కొంచెం ప్రిపేర్ అవ్వటం వలన నష్టమేమీ లేదు. కాబట్టి ఇంకా కొంచెం హార్డ్ వర్క్ అయితే వీళ్ళు చేయాల్సి ఉంటుంది. సో జనవరి మాసంలో బేసిక్గా ఉద్యోగ వ్యాపారస్తులకి బాగుందని చెప్పుకుంటున్నాం. భార్యాభర్తలు ఏం చేయాలి అని చెప్పి మాట్లాడుకున్నాం, అంటే ఏ విధంగా ఉంటే బాగుంటుంది అని. సంతానానికి కూడా ఉద్యోగం చేస్తున్న వారు, మీ సంతానం ఉద్యోగం చేస్తున్న వారు, అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు, వీరు విదేశాలకు వెళ్ళాలంటే బాగుంటుంది అని చెప్పుకుంటున్నాం. దీంతో పాటుగా మీరు కుటుంబానికి సంబంధించి చాలా సౌఖ్యంగా, చాలా హ్యాపీగా ఉండే సంఘటనలు కూడా మీకు అనేక ఉంటాయి అని కూడా మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఓవరాల్గా ఇక్కడ మీ పరిస్థితిని కనుక మనం చూస్తే చాలా వరకు అనుకూలంగా ఉంది. సాధారణంగా మనం న్యూ ఇయర్ అని చెప్పి ఆలయ దర్శనం చేసుకుంటూ ఉంటాం, తర్వాత భగవంతుడిని ఆరాధిస్తూ ఉంటాం, ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. బట్ ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే సూర్యుణ్ణి ఆరాధించండి. సూర్యుణ్ణి ఆరాధించటం వలన సంతానానికి సంబంధించి మీరు ఎటువంటివి అనుకోండి, వారి వివాహం అనుకోండి, లేకపోతే వారి ఉద్యోగం అనుకోండి, వారి ఎడ్యుకేషన్ అనుకోండి, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. సూర్యారాధన చేయటం, అలాగే సూర్యారాధనతో పాటుగా సంకల్ప బలం, మీరు మనసులో గట్టిగా సంకల్పించుకున్నారంటే చాలా చక్కగా మీరు ఆ పనులు కూడా పూర్తి చేయగలరు. కాబట్టి సూర్యారాధన మీకు చాలా చక్కటి మార్గాన్ని చూపిస్తుంది. అలాగే ఇక్కడ మెయిన్గా ఆరోగ్యానికి సంబంధించి గనక మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే క్లియర్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే మెల్లమెల్లగా మార్పు వస్తుంది ఆరోగ్యానికి సంబంధించి, బట్ మంచి మార్పు అనేది కూడా మీకు కనపడుతుంది, చక్కగా ఉంటుంది. అలాగే సీనియర్ సిటిజన్స్ చాలా కంఫర్టబుల్ జోన్లోనే ఉంటారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. రైతులకి కూడా జనవరి మాసంలో 18 తర్వాత వారికి ఆర్థికంగా అనుకూలత ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. ఇవి మేషరాశి వారి ఫలితాలు. శుభం.